అందరికి జై శ్రీరామ్ స్వామి. అనంతపురం జిల్లా గుత్తి మండలం కరిడికొండ గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ దగ్గర ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ, ఆకాశ దీపం వెలిగిస్తున్నారు స్వామి. అలాగే భక్తాదులు ఆ అన్నదాన ప్రసాదాలు అన్ని మంచిగా చేస్తున్నారు స్వామి. ఆ, ఒకసారి చూడండి స్వామి, నరసింహస్వామి. ఐదు వందల ఏళ్ళ నాటి స్వామి ఇదో కింద ఉన్నాడు స్వామి, ఒకసారి చూడండి. అలాగే భక్తాదులు ఎంతమంది వచ్చినారో చూడండి స్వామి. ప్రసాదాలు ఆ భిక్ష ఎట్లా చేస్తున్నారో చూపిస్తాం స్వామి, ఒకసారి వీడియోలో చూడండి స్వామి.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ, నీవే శరణమయా ఓ యాదగిరి నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
శాంతి శాంతి. మనుషుల్లో ఈ వికృత ఘోష లేకుండానే కళ్యాణ నరసింహుడు ఇక్కడ వెలసింది. అందుకే ఆ యాదర్శి తపస్సు చేసింది.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం ధన్యోస్మి మహాదేవ.
యాదర్శి మహాముని, నీ తపస్సుచే పునీతమైన ఈ క్షేత్రం యాదగిరి గుట్టగాను శ్రీవారు శ్రీ యాదగిరి నరసింహస్వామిగాను కొలువబడతారు.
స్వామి, మహాప్రసాదం.
పురాణ యుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదరుషి, ధరాతలమ్మున అతని పేరుతో అయినది ఈ గిరి యాదగిరి. ఈ గుహలో వెలసెను ప్రళయ మహోజ్వల జ్వాలా నరసింహుడు. భక్తాభీష్టములన్నీ తీర్చే లక్ష్మీ నరసింహుడు. సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. ఆ, ఆ, సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. నమో నమః నమో నమః. నమస్కరించెను నాలుగు దిక్కులు నఖముల.
వెలుగుకు మృక్కెను చుక్కలు. గోపుర రూపము దాల్చినది ఆ దివ్య సుదర్శన చక్రము, మంగళహారతులిచ్చినది మహాకాల చక్రము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.